నువ్వు బాగా నమ్మిన వాళ్లే నిన్ను మోసం చేస్తే కుమిలిపోకు. జాగ్రత్తగా ఈ మాటలు విను. మనిషి జీవితంలో అత్యంత చేదైన కానీ వాస్తవాల్లో అనుభవాల్లో ఒకటి, అవసరం ఉన్నంత వరకే బంధాలు శాశ్వతంగా నిలబడతాయన్న నిజం. చాలామంది మనుషులు మనతో బంధాన్ని, ప్రేమను, స్నేహాన్ని, అనుబంధాన్ని మన గుణాల కోసం కాదు, మన హృదయాన్ని అర్థం చేసుకోవడం కోసం కాదు, తమ అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే కొనసాగిస్తారు. ఒకవేళ ఆ అవసరాలు తీరిపోయినప్పుడు వారు మన జీవితం నుండి కనుమరుగైపోతారు. ప్రతి బంధం నిజమైందా లేక ప్రయోజనాధారితమా అన్న విషయం కాలమే పరీక్షిస్తుంది. అవసర సమయాల్లో మనతో ఉంటూ అవసరం తీరిన తర్వాత మన పక్కన నిలబడి మన మనసును అర్థం చేసుకునేవారే నిజమైన బంధువులు, నిజమైన స్నేహితులు, నిజమైన జీవిత భాగస్వాములు. మిగతా వారు మాత్రం మన జీవితంలో ఒక పాఠం నేర్పించడానికి వచ్చిన అతిథులు మాత్రమే. ఎవరో మనల్ని వదిలి వెళ్ళిపోయారు అని నువ్వు అక్కడే కూరుకుపోతే అది మన బలహీనత అవుతుంది. కానీ అదే బాధను ఒక బలంగా నువ్వు మలుచుకుంటే అది మన నిజమైన ఎదుగుదలకు కారణమవుతుంది. మనం మనసులోకి ఈ నిజాన్ని తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా మనతో ఎప్పటికీ ఉండరని గుర్తుంచుకో. అప్పుడు మిగిలేది మనకున్న ఆత్మవిశ్వాసం, మనం నిలబెట్టుకున్న స్వాభిమానం మాత్రమే. గుర్తుపెట్టుకో, మన విలువల్ని ఎప్పుడూ మనమే గుర్తించాలి. నీ అవసరమనేది తీరిన తరువాత వదిలి వెళ్ళిపోయిన వారిని చూసి మన విలువ అనేది పూర్తిగా తగ్గిపోయింది అని అస్సలు భావించకూడదు. ఎందుకంటే మన విలువ ఎప్పుడూ కూడా మన చేతిలోనే ఉంటుంది. మనకు తోడుగా ఉండేవారు మన ఆత్మవిశ్వాసం, మన శ్రమ, మన మంచితనం, మన నిజాయితీ. ఇతరులు లేకపోయినా సరే మనం నిలబడగలం అన్న ధైర్యం ఉన్నప్పుడే జీవితం అనేది నిజమైన అర్థాన్ని పొందుతుంది. అసలు ఎవరు నిజమైన వారు అన్న విషయం గుర్తించాలి. అవసరం ఉన్నప్పుడు మాత్రమే దగ్గరయ్యే వారిని దూరం నుంచే గమనించండి. కానీ వారిపై కోపం పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. వారు మనకు నిజమైన పాఠం నేర్పుతారు. ఎవరు మన కోసం ఉన్నారో, ఎవరైతే మన ద్వారా మాత్రమే ఉన్నారో ఈ తేడాని గుర్తుపెట్టుకో. జీవితం మరింత స్పష్టంగా ఉంటుంది.
నిజమైన బంధాలు ఎప్పుడూ కూడా అవసరాలకు మించి నిలబడతాయి. మనం పడిపోతే లేపేవారు, అలానే మనం ఏడిస్తే ఓదార్చేవారు, మనం సంతోషంగా ఉన్నప్పుడు మనతో కలిసి నవ్వేవారే కదా నిజమైన బంధువులు. పంచదార తీయగా ఉంది అని ఎక్కువగా తినడం ఆరోగ్యానికి హానికరం. అలానే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని మీ బలాలను బలహీనతల్ని అన్నీ కూడా పంచుకోవడం కూడా జీవితానికి అంతే హానికరమని తెలుసుకో. అంటే బయటకు తీయగా అనిపించే వస్తువు లోపల ఎంత పెద్ద విషాన్ని నింపుకొని ఉంటుందో, దాచుకుంటుందో సరిగ్గా మనం గుర్తించి జాగ్రత్తగా ఉండకపోతే మన జీవితానికే కదా ప్రమాదం. అలానే జీవితంలో మనకు ఎదురయ్యే మనుషుల మాటలు చాలా తీయగా, అమృతంగా, మధురంగా అనిపించవచ్చు. కానీ ఆ మధురం వెనక అసలు ఎలాంటి ఉద్దేశం అనేది దాగి ఉందో మనం జాగ్రత్తగా గమనించాలి కదా. ప్రతి ఒక్కరి ముందు మన బలాలను, బలహీనతల్ని, రహస్యాలను బహిర్గతం చేయడం, వీళ్ళు మంచివాళ్ళు అన్న భావనతో మన మనసు మొత్తాన్ని కూడా పంచుకోవడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈ ప్రపంచమంతా కూడా మన మంచిని కోరుకోదు. కొంతమంది మన బలహీనతల్ని ఒక అవకాశంగా మార్చుకొని మనపై దాడి చేయడానికి, మన విజయాన్ని అడ్డుకోవడానికి, మన మనసును కృంగదీయడానికి ఖచ్చితంగా ఉపయోగిస్తారు. మనసు ఒక ఆలయం లాంటిది. ఆ ఆలయంలోని రహస్యాలు, మన బలహీనతలు, మన భయాలు ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో జాగ్రత్తగా తూకం వేసి నిర్ణయించాలి. తీపి పంచదార ఎక్కువైతే శరీరం క్షీణిస్తుంది. అలానే తీపి మాటలతో ముసుగు పెట్టిన కొందరికి మన గుండెను విప్పితే మన జీవితమే క్షీణిస్తుంది. సమాజంలో ఎక్కువ మంది సానుభూతి చూపినట్లు నటిస్తారు. కానీ నిజంగా మనసారా మనల్ని అర్థం చేసుకునేవారు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. అవునా? అందుకే ఎవరి ముందు కూడా మన జీవిత పుస్తకాన్ని పూర్తిగా విప్పేయకూడదు. ప్రతి ఒక్కరితో మన సంబంధాలను ఒక పరిమితి వరకు మాత్రమే పంచుకోవాలి. అవసరమైన చోట మన బలం చూపించాలి. కానీ బలహీనతను ఎప్పుడూ బయటపెట్టకూడదు. ఎందుకంటే బలహీనతను వాడుకునేది శత్రువే కానీ స్నేహితుడు కాదు.
మన రహస్యాలు మన దగ్గరే ఉన్నంతకాలం అవి శక్తి. ఒక్కసారి అవి బయటపడితే అవి మనకే వ్యతిరేకంగా వెన్నుపోటు కత్తుల్లా మారుతాయి. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన గొప్ప జీవన సూత్రం, మధురమైన మాటలతో మోసపోవద్దు. ఎవరు నిజంగా మనతో ఉన్నారో తెలుసుకోవడానికి సమయాన్ని పరీక్షగా పెట్టుకో. మనసు మొత్తాన్ని కూడా ఎప్పుడూ ఎవ్వరికీ అప్పగించకు. జీవితంలో నిజమైన జ్ఞానం అంటే ఎవరికి ఎంతవరకు మనసు విప్పాలో, ఎవరి పట్ల పూర్తిగా మౌనం వహించాలో అర్థం చేసుకోవడమే. అలా మనం జాగ్రత్తగా ఉండగలిగితే మనం ఎవ్వరి పట్ల కూడా అస్సలు మోసపోము. ఇవి మన బలాన్ని ఎవ్వరూ కూడా ఆయుధంగా మార్చుకోలేరు. మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మన పక్కన ఎవరు ఉంటారో జాగ్రత్తగా గమనించాలి. సుఖంలో అందరూ తోడుంటారు, కానీ దుఃఖంలో, కష్టకాలంలో మన కన్నీటి వెనుక మనసుతో నిలబడేవారే కదా నిజమైన వారు. అవసరం తీరిన వెంటనే మనకు దూరమయ్యే వారిని చూస్తూ మనసు బాధపడుతుంది. కానీ ఆ సమయంలో మనకే అర్థమవుతుంది, ఈ ప్రపంచంలో మన బలం మనకే ఆధారమని. ప్రతి బంధంపై పెద్ద పెద్ద ఆశలు పెట్టుకోవడం వల్లే మనం బాధపడతాం. నిజానికి ఇక్కడ ఎవ్వరూ మనం అనుకున్నంతగా మనతో ఉండరు. ఈ అర్థం నీకు తెలిసినప్పుడు మోసపోవు. మనం ఆశలు తగ్గించుకున్నప్పుడే మనకు దూరమయ్యే వారిని చూసి మనసు మాడిపోదు. ఆ సమయంలో మనపై నిజంగా శ్రద్ధ పెట్టేవారిని మరింత విలువైన వారిగా గుర్తించగలుగుతాం. ప్రతి మనిషి తన జీవన ప్రయాణాన్ని తానే చేయాలి. ఎవరైనా కొంత దూరం మనతో వస్తారు, తరువాత తమ మార్గంలో తాము నడుస్తారు. దీన్ని అర్థం చేసుకున్నప్పుడు మనకి తోడుగా ఇక్కడ ఎవ్వరూ లేకపోయినా మనం ఒంటరిగా ముందుకు వెళ్ళగలిగితే ధైర్యం వస్తుంది. ముఖ్యంగా దూరమయ్యే వారిని ఎప్పుడూ ద్వేషించకు. అవసరం తీరాక మనల్ని వదిలి వెళ్ళిపోయిన వారిపై మనం ద్వేషం పెట్టుకోవాల్సిన అవసరమే లేదు కదా. వారు తప్పు చేయలేదనుకోండి, వారి స్వభావం, వారి అవసరాలు, వారి దారులు వేరే. వారిని ద్వేషిస్తే మన మనసు విషంతో నిండిపోతుంది. కానీ వారిని క్షమించి వదిలేస్తే మన హృదయం స్వచ్ఛమవుతుంది. ద్వేషం మన బలాన్ని తగ్గిస్తుంది, కానీ క్షమించడం మన ఆత్మవిశ్వాసాన్ని ఎంతగానో పెంచుతుంది. మనసారా మనతో ఉండేవారు చాలా అరుదు. అలాంటి వారిని మనం కలిస్తే వారిని జీవితంలో అతిపెద్ద ఆస్తిగా భావించాలి.
అప్పుడే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. జీవితంలో నువ్వు కొన్నిటిని ఆహ్వానించాలి, కొన్నిటిని దూరంగా పడేయాలి. అలా నువ్వు ఎప్పుడైతే చేయగలవో అప్పుడే జీవితం మారుతుంది. అలా కాకుండా అవి నా నుంచి వెళ్ళిపోతే నేను ఎలా బ్రతకగలను, లేదంటే వాటిని నా జీవితంలోకి రానివ్వను నేను అని చెప్పి నువ్వు కఠినంగా కూర్చుంటే ఎలా చెప్పు? జీవితంలో డబ్బు, పేరు, శక్తి అన్నీ క్షణాల్లో ఉండొచ్చు లేదా పోవచ్చు. కానీ మన బాధలో మనసుతో అండగా నిలిచిన ఒక మనిషి మాత్రం ఎప్పటికీ మరిచిపోలేని ఆస్తి అవుతాడు. నిజమే కదా? ఇక మనం ఎప్పటికీ మన మీదే ఆధారపడాలి. మన బలం మన హృదయంలో, మన కృషిలోనే ఉండాలి. బంధాలను నిలబెట్టేది మన మంచితనం కాదు, వారి అవసరమే అని అర్థమైతే మనమిక అస్సలు మోసపోము. ఇకపై మనం ఇలా ఆలోచించాలి, ఎవరైనా మన దగ్గర ఉన్నా లేకపోయినా సరే నా ప్రయాణం కొనసాగుతుంది అని. నన్ను అర్థం చేసుకోకపోయినా నేనే నన్ను అర్థం చేసుకుంటానని. ఎవరు నన్ను వదిలిపెట్టినా నన్ను నేను మాత్రం వదిలిపెట్టుకోను అని. ఇక ఈ ధైర్యమే మన జీవితానికి నిజమైన రక్షణ కవచం అవుతుంది. అవసరం తీరగానే మనల్ని వదిలి వెళ్ళిపోయేవారు తప్పు చేశారు అని అనుకోవాల్సిన అవసరం లేదు. వారు మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పారు. ఆ పాఠం ఏంటంటే, నిజమైన మనిషిని కష్టాల్లో మాత్రమే గుర్తించగలగమని. ఎవరైనా మన కోసం ఉంటే అది వారి స్వభావం, లేకపోతే అది కూడా వారి స్వభావమే కదా. ఆలోచించు. మనం చేయాల్సింది ఒక్కటే, వారిని మన హృదయంతో కాకుండా జ్ఞానంతో అర్థం చేసుకోవాలి. మన జీవితంలో అత్యంత ముఖ్యమైన బంధం మనకున్న స్వీయ గౌరవం. ఎవ్వరూ మన విలువను తగ్గించలేరు, మనం తగ్గించుకుంటే తప్ప. ఎవ్వరూ కూడా మన మనసుని విరవలేరు, మనమే బలహీనమైతే తప్ప. ఇక ఎవ్వరూ కూడా మన మార్గాన్ని అస్సలు ఆపలేరు, స్వయంగా మనమే ఆగిపోతే తప్ప. ఇది నువ్వు గుర్తుపెట్టుకున్నప్పుడు అవసరాల కోసం వచ్చిన వారు వెళ్ళిపోవడం మనపై ఎలాంటి ప్రభావం చూపదు. జీవితంలో ఒక బంధం అనేది ఎప్పటికీ మనతోనే ఉంటుంది. ఇక అదే మన ఆత్మవిశ్వాసం. మనం ఎన్నిసార్లు పడిపోయినా సరే లేపేది అదే, ఎవరూ లేకపోయినా అండగా నిలబడేది కూడా అదే. కష్టాలు వచ్చినా కన్నీళ్లు వచ్చినా మనకు ధైర్యం చెప్పేది కూడా అదే. అందుకే జీవితంలో గొప్ప సత్యాన్ని గుర్తుపెట్టుకో. అవసరాలపై నడిచే బంధాలు నీడలాంటివి. వెలుతురు ఉన్నంత వరకే అవి నీతో పాటు ఉంటాయి. మనసుపై నడిచే బంధాలు దీపం లాంటివి. చీకటిలో కూడా నీకు వెలుగునిస్తాయి. కాబట్టి దూరమైన వాటి గురించి బాధపడకు. వారు మన జీవితానికి ఒక పాఠం మాత్రమే. కానీ మనతో నిలబడ్డ ఒక మనసు ఉంటే అది జీవితానికి ఆస్తి. మన బలమే మనల్ని ఎప్పటికీ కూడా వదలని బంధం. అర్థమవుతుంది కదా? ఆ బంధాన్ని ఎప్పటికీ కూడా ఎవ్వరూ వదులుకోకండి. జీవితం మనకు ఎన్నో నేర్పిస్తుంది కదా. ఇక్కడ ఎవ్వరూ నిన్ను గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ నిన్ను నువ్వు మనస్ఫూర్తిగా నమ్మితే చాలు. ఆ తరువాత నీ విజయాన్ని చూసి ఈ ప్రపంచమే గర్వపడేలా ఎదుగుతావు. నువ్వు అవసరం లేని వాళ్ల దగ్గర, అలానే అర్హత లేని వాళ్ల దగ్గర నీ యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవాలనుకోవడం నీ అవివేకమవుతుంది. గౌరవం, ప్రేమ, అలానే స్నేహం ఇవి భిక్షగా అడుక్కుంటే వచ్చేది కాదు. నువ్వు నచ్చి అలానే నిన్ను మెచ్చి వాటంతట అవే నీ దగ్గరకు రావాలి. అప్పుడే నీకు విలువ. అవతలి వారికి మీ యొక్క అభిమానం అలానే ఆప్యాయత అర్థం కానప్పుడు వారి కోసం మీరు ప్రాణమిచ్చేంతగా తప్పించినా ఫలితం ఉండదు కదా. ఇక జీవితం అంటే ఎప్పుడో చదివేసిన పుస్తకం కాదు, ఎప్పుడూ చదువుతూనే ఉండాల్సిన పుస్తకం. ప్రపంచమంతా నిశ్శబ్దంగా నిద్రపోతున్న సమయంలో నువ్వు తిప్పే కాగితాల చప్పుళ్ళు భవిష్యత్తులో నువ్వు విజయం సాధించిన తర్వాత ప్రపంచమంతా కొట్టే చప్పట్లు కావాలి. ఎదుటివారు మీలో తప్పులు చూశారని బాధపడకండి. ఇక ఆ తప్పుల్ని సరిచేసుకొని తల పైకెత్తుకుని గర్వంగా నడవండి. చిన్న చిన్న మాటల వల్ల మనస్పర్ధలు వస్తాయి. ఆ మాటల్ని వదిలేయాలే కానీ ఆ వ్యక్తిని కాదు అని తెలుసుకో. ఈ క్షణం పోతే మళ్ళీ రాదు. వాస్తవాన్ని నువ్వు గ్రహించినప్పుడు జీవితం మరింత అర్థవంతంగా మారుతుంది. అవునా? జననం నుంచి మరణం వరకు సాగే ప్రయాణంలో కేవలం నిన్ను నమ్ముకున్న వారి కోసం బాధ్యతతో నువ్వు బ్రతకడమే జీవితం అంతే. భరించలేకపోతున్నాను అనుకుంటే దాన్ని ఎదిరించి పోరాడు. పోరాడలేకపోతున్నాను అని అనుకుంటే దాన్ని భరించి బ్రతుకు. అప్పుడే జీవితం నీకు అన్నీ నేర్పుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.